హాయ్ అండి, welcome back to our channel MKR. ఈరోజు వచ్చేసి ఆలు వెజ్ రైస్ చేస్తున్నానండి. సింపుల్గా 10 మినిట్స్లో చేసుకోవచ్చండి ఆలు వెజ్ రైస్. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం సాల్టు, అల్లం పేస్ట్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఆ తర్వాత వచ్చేసి మసాలా దినుసులు, ఆలు వేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఈలోపు రైస్ అయితే కడిగి పెట్టుకోవాలండి. ఇలా ఉడికిపోగానే వాటర్ పోసేసుకొని కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచాక కడిగి పెట్టిన రైస్ వాటర్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 10-15 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత ఆలు వెజ్ రైస్ రెడీ అయిపోతుందండి. సింపుల్గా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయొచ్చండి. ప్రతి ఒక్కరు తినొచ్చు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి ఆలు వెజ్ రైస్ అయితే. దీనికి కాంబినేషన్ వచ్చేసి పప్పుచారు అయినా పెరుగు చట్నీ అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.